సూర్య,
చెప్పు వర్ణ.
ప్రేమ అంటే ఏంట్రా?
పార్కులకి పబ్బులకి తిరగడం.
అంతేనా?
అంతే, ఇంకేముంది. అబ్బాయికి వయసు వచ్చాక ఒక అమ్మాయి కావాలి, అలాగే అమ్మాయికి అప్పుడు ఒక అబ్బాయి కావాలి. అప్పుడే ఇద్దరికి ఒక తప్పు చేయాలనిపిస్తుంది.
నిజమేరా, ఎప్పుడు లవర్స్ పబ్లకి పార్కులకే వెళ్తుంటారు.
హా, గుడికెళ్తే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది కనుక.
అంటే లవర్స్ పెళ్లి చేసుకోరా? నువ్వు నన్ను పెళ్లి చేసుకోవా?
అది కాదురా బంగారం, పెళ్లి చేసుకుంటే వాళ్ళు లవర్స్ కాదు కదా, అందుకే వాళ్ళు పెళ్లి చేసుకోరు. ఎప్పటికీ ప్రేమను పంచుకుంటూ లవర్స్గానే ఉంటారు.
అయితే మనం కూడా ఎప్పటికీ లవర్స్గానే ఉండిపోదామా?
చిచ్చి, లైఫ్ లాంగ్ నిన్నెవరు ప్రేమిస్తారు? మనం పెళ్లి చేసుకుందాం.
అదేంటి, పెళ్లి చేసుకున్నాక ప్రేమించావా?
పెళ్ళాకల ప్రేమేంటి? ప్రేమను మించింది, సృష్టిని పెంచేది అప్పుడు పుడుతుంది. ఇప్పుడు పార్కులకు వెళ్ళినా పబ్లకు వెళ్ళినా పెళ్ళాక పడక గదులకి వెళ్ళాల్సిందే తప్పదు.
చీ, నీకెప్పుడూ అవే.
వానాకాలంలో వానలు పడకపోతే ఎలాగుంటుందో, ప్రేమికులు ముద్దు పెట్టుకోకపోతే కరువు వస్తుంది.
ఇలాగే రెచ్చిపోతే కరువు కాదు, కడుపొస్తుంది.
సైన్స్కి దొరికేలాగా టచ్ చేయలేవి. ప్లీజ్ రా, తట్టుకోలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను.
ఏయ్ సూర్య, వద్దు ప్లీజ్.